పులివెందుల పట్టణంలోని స్థానిక హెచ్పి గ్యాస్ ఏజెన్సీ కార్యాలయ సమీపంలోని ఫర్నిచర్ షాప్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో ఫర్నిచర్ షాప్లోని సోఫాలన్నీ కాలిపోయి మంటలు ఎగసిపడ్డాయి. ఈ విషయం గమనించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. అగ్ని ప్రమాదంలో ఫర్నిచర్ మొత్తం కాలి బూడిదయిందని, కాలిపోయిన ఫర్నిచర్ విలువ దాదాపుగా 10 లక్షల రూపాయలు ఉంటుందని ప్రభుత్వం ఆదుకోవాలని ఫర్నిచర్ షాప్ యజమాని ప్రసాద్ మీడియా ముందు వాపోయాడు. ఈ అగ్ని ప్రమాదంలో ఫర్నిచర్ షాప్ పక్కగా ఉన్న భారత్ ఫర్టిలైజర్ గోడౌన్లో ఉన్న సరుకు కూడా పూర్తిగా కాలిపోయి దాదాపుగా 20 లక్షల రూపాయలు నష్టం వాటిల్లినట్టు ఫర్టిలైజర్ యజమాని వాపోయారు.
కాదు, నేను సోఫా సెట్ చేసుకుంటాను. నాకు జీవనాధారం ఇదే. దాన్ని ఆస్తి నష్టమైంది, సరుకంతా పోయింది, సోఫాలు అన్ని పోయినాయి. నాకు ఏదో సాయం చేసి
కెమెరా కొంచెం. ఎంత ఆస్తి నష్టం సార్ మీకు?
ఒక 5-10 లక్షలు కట్టుకుంటాను.
10 లక్షలు. ఏ విధంగా జరిగింది?
అది షార్ట్.
Sir sir.
Insurance అన్న ఏం చేపించలేదా సార్? షాప్ మీద ఏం చేపించలేదా?
చేస్తాను.
ఓకే.
భారత్ ఆగ్రో ఏజెన్సీస్ మాకు ఇక్కడ షాప్ ఉందండి. ఒక 2 మంత్స్ బ్యాక్ మేము గోడౌన్ తీసుకున్నాము. కాకపోతే దురదృష్టవశాత్తు ఈరోజు మంటలు అంటుకొని మాకు ఆల్మోస్ట్ 20 లక్షల రూపాయల నష్టం ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలకు సంబంధించిన స్టాక్ అంతా మేము ఇక్కడ పెట్టుకున్నాము. సో ఈరోజు మేము ఆల్మోస్ట్ 20 లక్షల నష్టం అంటే మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితే. ప్రభుత్వం కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మాకు ఏదో విధంగా సాయం చేయాలని, ఇన్సూరెన్స్ తరపున నుంచి కానీ ఏదో విధంగా సాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
మీ ఇన్సూరెన్స్ ఉందా గోడౌన్కు?
ఉందండి.
గోడౌన్కు ఉందా?
అవి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ ఏమన్నా మాకు చేస్తే మేము దీని నుంచి కొంచెం త్వరగా రికవరీ కాగలం. ఎందుకంటే అగ్రికల్చర్ వ్యవసాయం రైతులతో సంబంధించినది కాబట్టి మాకు ఇప్పటికే అప్పులు పోయి చాలా ఇబ్బంది పడుతున్నాము. సో మళ్ళీ మాకు ఇది అడిషనల్గా ఇంకొక ఇబ్బంది, చాలా ఇబ్బంది. మేము తేరుకోవాలన్నా కూడా చాలా టైం పడుతుంది, కొన్ని సంవత్సరాలు పడుతుంది. 20 లక్షల స్టాక్ మేము అయిందంటే కంపెనీల దగ్గర నుంచి కానీ మాకు చాలా ప్రెషర్ ఉంటుంది. సో ఇది ఆలోచించి మీ తరఫున మేము ప్రభుత్వానికి కానీ ఏవో డిపార్ట్మెంట్ కానీ మేము చేసేదంటే దయచేసి కొంచెం మాకు హెల్ప్ చేయండి ఈ టైంలో అని కోరుకుంటున్నాం.
వేలూరు శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పిసిసి డెలిగేట్ వేలూరు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నా. ఈరోజు చాలా దురదృష్టకరం. ఇతను నాగేంద్ర ప్రసాద్ అనే అతను సోఫా సీట్లు అంగడి పెట్టుకొని మొత్తం ఆ ఆస్తి అంతా ఇక్కడ కూడబెట్టి ఈ అంగడి పెట్టుకొని జీవనాధారం చేసుకుంటున్నాడు. రాత్రి షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం ఫర్నిచర్తో సహా సోఫా మొత్తం అంతా కాలిపోయింది, బూడిదైపోయింది. ఇతనికి ఆధారం ఈ అంగడే కాబట్టి ఇతని కుటుంబము దీని మీదనే ఆధారపడుతుంది కాబట్టి ఖచ్చితంగా దగ్గర దగ్గర 10 లక్షల నుంచి 12 లక్షల వరకు నష్టం వాటిల్లింది. ప్రభుత్వము దృష్టికి పోయి వీళ్ళు ఆదుకోవాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఈ కుటుంబము బజారు పాలవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మానవత్వ దృక్పథంతో ఖచ్చితంగా ఇలా ఆదుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.